బ్రెస్ట్ క్యాన్సర్కి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసరికి ఒబెసిటీ, సో లావుగా ఉండడం, మన బరువు అధిక బరువు ఉండడం కానీ, లేదంటే ఏజ్తో పాటు మన chances of increase in risk of breast breast cancer risk కూడా మన ఏజ్తో పాటు రిస్క్ పెరుగుతుంది. అదే కాకుండా కొంతమంది ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల కానీ, కొంతమంది ఆడవాళ్ళు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటే కొన్ని ట్రీట్మెంట్స్ మీద ఉంటారు, హార్మోన్ ట్రీట్మెంట్స్ మీద అవి కానీ, అండ్ లేట్ బేబీని బేబీస్ని లేట్గా కనడం కానీ, సో అది ఎట్లా చెప్పాలి అంటే లేట్ ప్రెగ్నెన్సీస్ కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ చేయకపోవడం కానీ, అండ్ కొన్ని బ్రెస్ట్ క్యాన్సర్స్ మాత్రం జెనెటిక్ పరంగా కూడా మనకు వస్తూ ఉంటాయి. మేల్స్ లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది and we have treated few cases also. So వాళ్ళకి వాళ్ళకు కూడా బ్రెస్ట్ అనేది చిన్న ఉంటుంది కదా, బ్రెస్ట్ అనేది ఆ బ్రెస్ట్ లో ఒకవేళ చిన్న గడ్డల్లాగా అట్లా ఏమన్నా ఫామ్ అయితే ఏమో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఫామ్ అయితే వెంటనే ఇది నార్మల్ లంప్ అని వదిలేయకుండా వెంటనే వెళ్ళి ఆంకాలజిస్ట్ ని కలవాలి. So these are the most common గా మనం చూసే బ్రెస్ట్ క్యాన్సర్ కి రిస్క్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు ఆంకాలజీలో బ్రెస్ట్ క్యాన్సర్ లో జరిగినంత రీసెర్చ్ ఇంకా వేరే క్యాన్సర్స్ లో కూడా అంత జరగలేదు. బ్రెస్ట్ క్యాన్సర్ లో we have many latest treatments. ఒకప్పుడు ఓన్లీ యుఎస్ లో అవైలబుల్ ఉన్న ట్రీట్మెంట్స్ ఇప్పుడు ఇండియాలో కూడా దొరుకుతున్నాయి. అంటే ఒకప్పుడు కొంతమందికి డౌట్ ఉండేది యుఎస్కి వెళ్తేనే బెటర్ ట్రీట్మెంట్, యుఎస్ కి తీసుకెళ్ళంటే ఇట్లా జరగపోయేదేమో అనుకునే వాళ్ళు. అట్లాంటిది ఏం లేదు, అక్కడ దొరికే డ్రగ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతున్నాయి, ట్రీట్మెంట్లు కూడా అక్కడ జరిగేటట్టు జరుగుతున్నాయి. సో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసరికి ఒకప్పుడు ఎలా ఉండేది, బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ వచ్చారు, అందరికీ ఒకే chemotherapy, one size doesn't fit all. Simple గా చెప్పాలంటే అంటే ఏంటి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ మనం బయోప్సీ ముక్క తీసినప్పుడు ఆ ముక్క మీద కొన్ని స్పెషల్ టెస్టులు చేస్తాం. మళ్ళీ ఆ టెస్ట్లను బట్టి ఈ పేషెంట్ కి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా, హార్మోన్ పాజిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా, లేదంటే H E R two positive breast cancer ఉందా అనే దాన్ని మనం క్లాసిఫై చేసుకుంటాం. అందుకనే ఎప్పుడైనా కూడా బయోప్సీ తీసి ఐహెచ్సి రిపోర్ట్ వచ్చేదాకా ఆగచ్చు. వెంటనే టెన్షన్ పడి కంగారు పడిపోయి ట్రీట్మెంట్ వెంటనే తీసుకోక్కర్లేదు. బయోప్సీ వచ్చి ఐహెచ్సి రిపోర్ట్స్ రావడానికి మనకు ఒక మినిమం త్రీ డేస్ పడుతుంది. ఆ త్రీ డేస్లో క్యాన్సర్ వేరే చోట్లకి పాకిపోయి స్ప్రెడ్ అయిపోయి ఎమర్జెన్సీ ఏమీ కాదు. వెయిట్ చేసి లేటెస్ట్ ట్రీట్మెంట్ తెలుసుకొని, సపోజ్ టీఎన్బిసి అంటే ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే వాళ్ళకి ఇమ్యూనోథెరపీ చాలా బాగా యాక్ట్ చేస్తుంది. H E R two positive breast cancer అయితే వాళ్ళకి టార్గెటెడ్ థెరపీ అనేది చాలా బాగా యాక్ట్ చేస్తుంది. అది dual targeted therapy, trastuzumab pertuzumab అనే టూ డ్రగ్స్ ని కంబైన్ చేస్తే వాళ్ళ chances of cure rates, pathological complete response అంటే గడ్డ పూర్తిగా మాయమైపోవడం అనేవి చాలా బాగుంటాయి. ఈఆర్పిఆర్ పాజిటివ్ క్యాన్సర్కి అయితే అయిపోయిన తర్వాత కొన్ని టాబ్లెట్లు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా మీ ఆంకాలజిస్ట్తో డిస్కస్ చేసి మీకు ఏ టైప్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ దాంట్లో ఒక క్లాసిఫై అవుతారు, దానికి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏంటో కనుక్కోండి.
ప్రతి బ్రెస్ట్ క్యాన్సర్లో పూర్తిగా బ్రెస్ట్ని తీయడం అవసరం లేదు. పూర్తిగా బ్రెస్ట్ మొత్తాన్ని తీయడం అనే దాన్ని mastectomy అంటారు. Mastectomy అంటే మొత్తం బ్రెస్ట్ని టిష్యూని తీసేసేయడం. ఒకవేళ మనం ఇనిషియల్గా మనం treatment targeted or immuno chemo combinations అవన్నీ పెట్టుకుని గడ్డ మనకి బాగా తగ్గిపోతే బ్రెస్ట్ని కన్జర్వ్ కూడా చేసుకోవచ్చు. దాన్ని B C S or breast conservation surgery అంటారు. సో మీ ఆంకాలజిస్ట్తో డిస్కస్ చేసుకొని యూ అంటే వాళ్ళని అడగచ్చు మీరు, will you be the right person for B C S అంటే బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీకి మీరు రైట్ పర్సన్ కాదా అని కూడా కనుక్కోవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ అనే కాదు, అన్ని క్యాన్సర్స్కి కూడా మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా అవసరం. That is ఒకటి ఫిజికల్గా సపోర్ట్ చేయడం, వాళ్ళకి కరెక్ట్ టైంకి డైట్ ఇవ్వడం కానీ, వాళ్ళ న్యూట్రిషన్ చూసుకోవడం కానీ, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా వాళ్ళకి టైంకి ఫుడ్ వెళ్తూ, న్యూట్రిషన్ ప్రాపర్గా వెళ్తూ, ప్రోటీన్ డైట్ వెళ్ళేటట్టు చూసుకోండి. అది కాకుండా సైకో సోషల్ సపోర్ట్ అనేది కూడా చాలా అవసరం. చాలా మంది స్ట్రెస్ మీద పడతారు, నా ఫ్యూచర్ ఎట్లుంటది, నా వల్ల నా ఫ్యామిలీ, నా పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేసుకోవాలి. చాలా మంది వర్కింగ్ ఉమెన్ కానీ ఏ ఏ క్యాన్సర్కైనా వర్కింగ్ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు లీవ్లు ఎట్లా మేనేజ్ చేసుకోవాలి. టైంలో అంతా friends and family should support them instead of taunting them. So మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరు కూడా వాళ్ళకి చాలా సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. Fitness అండ్ రీహాబ్ విషయానికి వస్తే ఇవి చాలా చిన్న పార్ట్స్, వీటితో ఏం పెద్ద ఇంప్రూవ్మెంట్ ఉందని చాలా మంది అనుకుంటుంటారు. లేదు. సపోజ్ బ్రెస్ట్ క్యాన్సరే తీసుకుందాం. బ్రెస్ట్ సర్జరీ తర్వాత లింఫెడిమా అనే కాంపోనెంట్ ఉంటుంది. లింఫెడిమా అంటే ఇక్కడ చంకలో గడ్డలు తీసేసిన తర్వాత తీసేసిన సైడ్ చేయి వాపు లాంటివి రావచ్చు. సో దీనికి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడము, ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల ఆ సైడ్ చేయి వాపు రాకుండా జాగ్రత్తగా చూసుకోవచ్చు. And obesity itself thirteen cancers cause చేస్తుంది. ఒబెసిటీ అంటే అధిక బరువు ఒక్కటే థర్టీన్ క్యాన్సర్స్కి ఆల్మోస్ట్ అది రీజన్. సో కంటిన్యూస్ మనం డైలీ ఇంత టైంలో ఇది నా ఎక్సర్సైజ్ టైం అని పెట్టుకొని వాకింగ్ చేయడం కానీ, బాగా వాకింగ్ అంటే చిన్న వాక్ వెళ్ళడం కాదు, కొంచెం చెమటలు పట్టేలాగా వాకింగ్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడం, మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయడం, ఇవి చేసుకుంటూ ఉంటే even your chances of cancer coming అంటే రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా బాగా తగ్గిపోతాయి. So exercise, diet and meditation, all these adjuvant adjuvant adjunct therapies play a lot of role in your cancer diagnosis and prognosis. High risk అని ఎవరిని క్లాసిఫై చేస్తాము? జెనెటిక్ గా ఉన్న వాళ్ళకి. అంటే ఇప్పుడు సపోజ్ ఏంజెలీనా జోలీ ఉన్నారు, ఆవిడ మదర్ బ్రాకా పాజిటివ్. సో ఆవిడ కూడా టెస్ట్ చేయించుకోవడం వల్ల, ఆవిడకి కూడా పాజిటివ్ ఉండడం వల్ల ఆవిడ ముందే తన టూ బ్రెస్ట్ ని, ఓవరీస్ ని రిమూవ్ చేయించేసుకుంది. వాటిని రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అంటాం. సో హై రిస్క్ వీళ్ళందరూ హై రిస్క్ ఉమెన్ రెగ్యులర్ గా మనకి breast ultrasound or even breast M R I చేయించుకుంటే ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు మనం. అదే కాకుండా self breast examination, monthly self breast examination.
అంటే fifth to seventh day of మన పీరియడ్ టైంలో మనం బ్రెస్ట్ని ఎగ్జామినేషన్ చేసుకుంటూ అవుట్వర్డ్స్ టు ఇన్వర్డ్ పొజిషన్లో మన ఈ టిప్స్ ఆఫ్ the ఫింగర్స్తో మనం out side to inwards palpate చేసుకుంటూ వస్తే first of all you will get familiar. Me breast ఎలా ఉన్నాయి మీరు ఫెమిలియర్ అవుతారు. ఏదైనా సడన్ లంప్ వచ్చినా ఇది ముందు నుంచి ఉందా లేదా, ఈ డిఫార్మిటీ ముందు నుంచి ఉందా లేదా మీకు అర్థమవుతుంది. అది కాకుండా బాతింగ్ టైంలో ఆపోజిట్గా మిర్రర్గా నిలబడి చేసుకుంటే రెండు ఈక్వల్ షేప్ సైజ్ పొజిషన్లో ఉన్నాయా, ఒకటి ఇన్వర్టెడ్ నిప్పులు ఏమన్నా లోపలికి లాగా ఉండడం కానీ, ఒకటి బ్రెస్ట్ వెనక్కి పట్టుకున్నట్లు ఉండడం కానీ, ఏదన్నా డిఫార్మిటీ ఉంటే మీకు వెంటనే తెలుస్తుంది. So monthly self breast examination, sixth monthly clinical breast examination అంటే ఆంకాలజిస్ట్ ఆర్ ఎనీ మీ ఫ్యామిలీ గైనకాలజిస్ట్ దగ్గరికి వచ్చి జస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకొని అండ్ లంప్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకుంటూ ఉంటారు. అదే సో ఫస్ట్ అది తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం పేషెంట్కి germ line BRCA one two అనే సింపుల్ జెనెటిక్ బ్లడ్ టెస్ట్ చేస్తాం. ఆ blood test will cost you around five thousand. Report రావడానికి ఒక త్రీ వీక్స్ పడుతుంది. ఒకవేళ రిపోర్ట్లో ఆ పేషెంట్ పాజిటివ్ వచ్చారనుకోండి, అప్పుడు ఫస్ట్ పిల్లలకి చేస్తాం, ఆవిడ పిల్లలకి బోత్ మేల్స్కి చేస్తాము, ఫీమేల్స్కి చేస్తాము. మేల్స్లో ఏమొస్తుందిలే బ్రెస్ట్ క్యాన్సర్ అని వదిలేకూడదు. బ్రెస్ట్ బ్రాకా పాజిటివ్ అంటే breast, pancreas, ovary, prostate cancer వచ్చే అవకాశాలు ఉంటాయి. సో బోత్ మేల్ చిల్డ్రన్కి ఫీమేల్స్కి చేస్తాం, వాళ్ళ తోబుట్టులకి చేస్తాం, అంటే అన్న అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలకి చేస్తాం. ఇంకా యంగ్గా పేషెంట్ యంగ్ అంటే వాళ్ళ పేరెంట్స్కి కూడా చేస్తాం. ఇవన్నీ చెక్ చేసుకొని సపోజ్ వాళ్ళు నెగిటివ్ ఉన్నారనుకో, వాళ్ళని జస్ట్ రెగ్యులర్ ఫాలోఅప్లో పెట్టుకోవచ్చు. సో చెకప్ అయితే కంపల్సరీ. ఆ మదర్కి ఉంది కదా డాటర్కి వచ్చేస్తుంది అని రూల్ లేదు.